Chief justice of India అయినటువంటి justice Gavai గారు లార్డ్ విష్ణుమూర్తిని కించపరుస్తూ ఏవో వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఆయన మీద ఈరోజు ఒక లాయర్ షూ విసరడం పెద్ద తప్పేమీ కాదు అన్నట్టు కొందరు వాట్సాప్లో మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకుంటూ, ఆ ఫార్వర్డ్ చేసిన మెసేజ్ని బట్టి బట్టి వాటిని తీసుకొచ్చి ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము లేకపోతే యూట్యూబ్లో కామెంట్లు పెడుతూ, వాటిల్ని మళ్ళీ పోస్టులుగా పెడుతూ రకరకాల పనికిమాలిన వాదనలు చేయడం తప్పించి అసలు ఏం జరిగింది, ఆయన ఏం మాట్లాడారు అని కనీసం చూడకపోవడం వలన నేను ఈ ఆడియో చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
Please subscribe this channel. Please subscribe this channel.
అసలు ఏం జరిగింది అంటే, కొన్ని రోజుల క్రితం ఒక వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారు. అది దేని గురించి అంటే, ఖజురహో టెంపుల్ లోపల ఒక విష్ణుమూర్తి విగ్రహం ఉండేదని, దాన్ని ఇప్పుడు మళ్ళీ పునఃప్రతిష్ఠించాలి అని చెప్పేసి ఆయన ఒక పిల్లు వేశారు. వేస్తే ఆ సందర్భంలో జస్టిస్ గవాయి గారు ఏం చెప్పారంటే, ఇది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిధిలోకి వస్తుంది, మీరు పర్మిషన్ దాని దగ్గర నుంచి తీసుకోవాలి అని చెప్తూ, మీరు వేసింది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కాదు, పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అని వ్యాఖ్యానించారు. అలా ఎందుకు అన్నారంటే, ఏదైతే ఖజురహో టెంపుల్ ఉందో, మీరందరూ వెళ్ళారో లేదో తెలీదు, ఆ ఖజురహో టెంపుల్ లోపల రెగ్యులర్గా మిగతా టెంపుల్లో ఉన్నట్టు గుడి లోపల విగ్రహాలు ఉండడం, అక్కడ పూజారులు ఉండడం, పూజలు చేయడం లాంటివి జరగవు. అవన్నీ కూడా శిల్పకళ కోసం, అంటే జనాలు వెళ్ళేదందరూ కూడా అక్కడ ఉన్న శిల్పాలు చూడడానికి వెళ్తారు. గుడి బయట, గుడి లోపల ఏముండదు, గుడి బయట గోపురాల మీద ఆ చుట్టూ ఉన్న శిల్పకళల్ని ఆస్వాదించడం కోసం వెళ్తారు, వెళ్ళాట్లు ఫొటోస్ తీసుకోవడం కోసం వెళ్తారు. ఫారినర్స్ చాలామంది వస్తారు. అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా దాన్ని ఒక ఆర్ట్ ఫామ్లో చూసే ప్లేసే తప్పించి అది రెగ్యులర్గా పూజలు అందుకునే ప్లేసు కాదు, అది హిందూ మతం భక్తికి సంబంధించిన ఒక ప్లేస్ కాదు అది. అక్కడ బోల్డని శిల్పాలు అవి ఉండడం వలన అవి మన వారసత్వ సంపద కాబట్టి చిన్నది కూడా చేంజ్ కానీ తేడా కానీ రాకుండా ఉండడం కోసం అది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ ప్రొటెక్షన్లో ఉండడం జరిగింది. అటువంటి టెంపుల్స్ లోపల కొత్తగా చేంజెస్, కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడం కానీ, ఉన్న వాటిని తీయడం కానీ ఏమీ చేయకూడదు అన్నది స్పష్టమైన ఏఎస్ఐ రూల్స్లో ఉంటుంది. కానీ ఇటువంటి ప్లేసుల్లో కూడా ఏదేదో ప్రతిదాన్ని మతానికి సంబంధించిన రచ్చ చేద్దామని కొంతమంది బయలుదేరినప్పుడు దానికి సంబంధించి ఆయన ఈ మాటలు మాట్లాడారు. ఇది మీరు పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తూ ఉన్నారు, యాక్చువల్గా అది కాదు. మీకు నిజంగానే ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోయిందని ఫీల్ అయితే కనుక, భావిస్తే కనుక మీరు మీ దేవుణ్ణి ప్రార్థించండి అన్నారు. అలాగే మీరు విష్ణుమూర్తి భక్తులు కాబట్టి